హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా నిన్న అసలు వీడియో పెట్టలేదన్నమాట, హెల్త్ అసలు బాగాలేదు. ఇంకా నేను మిషన్ కుట్టడం కదా, కళ్ళు బాగా గుచ్చుకుంటున్నట్టు మంటలుగా ఉన్నాయి. కళ్ళజోడు ఇంకా వాడట్లేదు, కళ్ళజోడు కంపల్సరీగా తెచ్చుకోవాలన్నమాట. ఇంకా వర్క్ ఎక్కువ ఉండడంతో బాగా తలనొప్పి వచ్చిందనమాట. అందుకని నేను ఇంకా నేను ఏం పనులు చేయలేకపోయాను. ఇదిగోండి మా సాయి అయితే రెడీ అయ్యాడు చూడండి. రెడీ. వీడి కన్నా ఎక్కువ టెన్షన్ నేను పడాల్సి వస్తుందా? సరే బస్సు వచ్చేసిందంట. షూ వేసుకో చెప్. బస్సు వచ్చిందా చూడండి, బస్సు కూడా వచ్చేసింది. చిన్నగరే జారిద్ది. ఇంకా ఈరోజు పెందలాడే పని అయిపోయిందనమాట. అంటే ఇంట్లో పని వెళ్ళండి, బయట పనులు ఇంకా అవ్వలేదు. ఇంకా స్నానాలు చేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు వాళ్ళ పనులకు వాళ్ళు. ఇదిగోండి వంటగది ఒక సగం తుడిచాను, ఇంకా వాడిని రెడీ చేయటమే సరిపోయిందనమాట ఈరోజు. ఇంతకుముందు రోజుల్లో అయితే నేను స్కూల్కి వెళ్ళే రోజు చెప్తున్నాను, మా అమ్మ పొలాలు వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. నేను మా చెల్లి ఇద్దరము మా పనులు మేము చూసుకొని చక్కగా రెడీ అయ్యి, ఇంకా మాకు చాలా బర్రెలు ఉండేవి, వాటన్నిటినీ మధ్యాహ్నం భోజనానికి వచ్చి మొత్తానికి నీళ్లు పెట్టి మేత వేసి వాటిని సందాయించి అన్నం తినేసి అప్పుడు వెళ్ళే వాళ్ళం అనమాట. ఇంట్లో బోల్డ్ పనులు ఉండేవి. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అమ్మ వాళ్ళు పొలం వెళ్తారు కదా, అందుకని చెప్పేసి బోల్డ్ పనులు అయితే ఉండేవి, అన్నీ మేమే చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే నోటికి అన్నీ అందించాలి, అన్నీ అందించి కూడాను ఇంకా చదువుకు కూడా మనమే పరిగెత్తాల్సి వచ్చింది. ఒక్కరోజు బస్సు మిస్ అయిపోయిందంటే ఇంకా ఆ రోజు స్కూల్ లేదు, ఇంటి దగ్గరే ఉంటాను ఉంటారు వాళ్ళు, వేరే ఊరు పంపించాలి కదా, ఆ బస్సు వెళ్ళిపోయిద్ది, ఇంక మనం ఏం చేయలేము. అట్లాంటి పరిస్థితుల్లో ఉండారనమాట ఇప్పుడు పిల్లలైతే. అసలు అప్పుడు రోజులు ఇప్పుడు రోజులు చూసుకుంటే అసలు టెన్షన్, వాళ్ళకంటే ముందు మనం టెన్షన్ పడాల్సి వస్తుంది. సగం వాళ్ళ వల్లే నాకు తలనొప్పి వచ్చింది అనమాట. రెడీ అవ్వరు పిల్లలు, ఉదయాన్నే పనులు అవ్వవు. నేను బాక్స్ రెడీ చేసి పెట్టినా కూడాను వాడు స్టడీకి వెళ్ళి వచ్చి ఇంకా రెడీ అయ్యేసరికి చాలా పనులు సరిపోతాయి అన్నమాట. సరేలే స్టడీకి పంపించకుండా ఇంట్లో చదివిద్దాం అనుకుంటే వాడు నా మాట అస్సలు వినడు. అందుకు ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి నేను స్టడీకి పంపిస్తున్నాను. నా ఇంట్లో పనులకి నా పనులకి సరిపోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ స్టడీకి పంపిస్తున్నాను. ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఏంటా నీళ్ళు పసుపుగా ఉండయి అనుకుంటున్నారా?
ఇల్లు తుడిచే నీళ్ళు అనమాట ఇవి. నీళ్ళల్లో పసుపు, కళ్ళుప్పు, ఇంకా మనం ఫ్లోర్ క్లీన్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, అదైతే వేసి తుడిచేస్తాను ఇల్లంతా. ఒక్కరోజు ఇల్లు తుడవకపోయినా నేను టైలరింగ్ కదా ఇంట్లోనే చేసేది, ఆ దువ్వంతా ఇల్లంతా పడుతుంది, క్లాత్లన్నీ అతుక్కుపోతాయి అన్నమాట. బండల నిండా మన కాళ్ళ నిండా అసలుకి ఒక్కరోజు ఊడ్చుకోపోయామే తుడుచుకోకుండా ఉన్నామనుకో ఇంకా అసలు చండాలంగా దువ్వ దువ్వగా ఉంటుంది. మా ఇల్లు కూడా ఎక్కువ బూజుగా వచ్చిద్ది అనమాట. చిన్న చిన్న పీసులు కదా దువ్వలాగా లేసి ఇల్లంతా పడిద్ది అనమాట. అందుకని నేను రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. వాళ్ళందరూ బయటికి వెళ్ళేలోపే క్లీన్ చేద్దాం అనుకుంటాను, కానీ ఎక్కడ కుదిరిద్ది, వాళ్ళ వెంట నేను పరిగెత్తాల్సి వచ్చిద్ది. ఇంత టెన్షన్ ఎందుకో, ఇంత ఒత్తిడి ప్రతి తల్లిదండ్రులకి తప్పదనుకుంటాను. పిల్లలు కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుందా తప్పదు. ఇంకా బయట కూడా ఊడవలేదు, ఇంకా ముగ్గు కూడా వేయలేదు, ఎందుకంటే వర్షం పడతా ఉంది మాకు. వర్షాలు ఎందుకోనండి మనల్ని వదిలేటట్లేవు, వర్షాకాలం వచ్చేసినట్టుంది, చాలా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఈరోజు మిషన్ వర్క్ అనేది మళ్ళీ పెట్టాలి, చాలా బట్టలు అయితే ఉన్నాయి. నిన్న అప్పటికి మూడు లైనింగ్ బ్లౌజులే కుట్టాను అనమాట. ఎందుకంటే బట్టలు సేల్ చేస్తూ ఉన్నాను కదా, అవి చూసుకోవాలి. ఇంకా సేల్ చేయడానికి కూర్చున్నానంటే ఇంకా వచ్చిన వాళ్ళకి చూపిస్తూ ఉండాలి కదా, టైం సరిపోవట్లేదు. కళ్ళే నాకు బాగా ఎఫెక్ట్, తలనొప్పి చాలా వస్తుంది, చాలా తలనొప్పిగా ఉంటుంది. అందుకనే నిన్న కొంచెం మిషన్ ఆపాను, ఇంకా వీడియోల జోలికి కూడా రాలేదన్నమాట. ఇంకా ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేయాలి మిషన్ పెట్టడం అనేది. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయి ఒకసారి చూపిస్తాను. చెప్పాను కదా మా ఇంట్లో చాలా ఎలుకలు ఉంటాయని. ఇంకా చుట్టుపక్కల పురుగులు ధాన్యం ఎక్కువ ఉండటంతో ఒడ్డు వేసుకుంటారు కదా, పుల్లు ఎక్కువ ఉండటంతో మాకు ఎలుకలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. అందుకని నాకు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ బాక్స్ ఖాళీగా ఇక్కడే ఉందన్నమాట. ఇంటిగా ఇంటి ఓనర్స్ది ఈ బాక్స్ అనేది. పాత రోజుల్లో బట్టలు వేసుకునే వాళ్ళంట ఆ బాక్స్ అనమాట. చాలా గట్టిగా ఉంటుంది, ఎలుకలు కొరకలేవు అనమాట. ఈ బాక్స్లో నేను బట్టలన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇదిగో చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయంటే దీని నిండా పెట్టేశాను. అసలు చాలా అదిమి అదిమి పెట్టాను. చాలా బట్టలు అయితే దీంట్లో పడతాయి. ఇవన్నీ ఇందులో పెట్టాను. ఇవి శ్రావణ మాసం ఆ టయానికి మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఈ బాక్స్ నిండా పెట్టాను ఆ బట్టలు. కొన్ని కుట్టి ఇచ్చేసే ఇచ్చేస్తానే ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కుట్టవలసిన బట్టలు. ఇవన్నీ మొత్తం మొత్తం ఒక్కటి కూడా అడుగున కుట్టినవి ఉన్నాయి. ఇవన్నీ కుట్టిన బట్టలు, ఇవన్నీ కుట్టవలసినవి మొత్తం చాలా వరకు ఇక్కడ పెట్టేశాను. దాంట్లో పట్టక నేను ఇదిగోండి చాలా వరకు సేల్ అయిపోయినాయి బట్టలు. చాలా మొన్న మూడు ఆరులుగా ఉన్నాయి కదా, ఇప్పుడు మొత్తం సేల్ అయిపోయినాయి. బ్లౌజులు కూడా చాలా వరకు అయిపోయినాయి లేండి. కట్టలు తెచ్చాను కదా, కట్టల్లో ఇంకా కొన్ని కొన్ని మిగిలినవి, అవి మిగులుతాయి, తర్వాత సేల్ అవుతాయి అన్నమాట. ఇంకా ఈ శారీస్ విషయానికి వస్తే ఇవే మిగిలినవి, చాలా వరకు అమ్మేశాను, పోయినాయి అన్నమాట. ఇంకా ఈ కలర్స్ మిగిలినవి, అవి కూడా పోతాయిలేండి. ఇంకా ఇవి కుట్టవలసినవి. ఇది నాకు డోర్ ఇక్కడ ఉంది కాబట్టి ఇందులో పెట్టుకోగలుగుతున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు బట్టలు సేల్ అవనింది. మా ఊర్లో చాలామందికి పనులు లేవన్నమాట. చాలా బాధపడుతున్నారు, పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. పొలం పనులకు వెళ్ళే వాళ్ళు కదా అందరూ, డబ్బులు లేక చాలామంది బట్టలు తీసుకోవట్లేదు అనమాట. అన్ సీజన్ ఇదంతా కూడా పనులు లేని టైం కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఇంకా తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడే ఇచ్చేసారు బట్టలు. అవన్నీ కుట్టడానికి అందుకే ఎక్కువైపోయినాయి. మిషన్స్కి నైటే ఆయిల్ ఫుల్ వేసి పెట్టేస్తానమాట, ఉదయం కుట్టాలి కదా. ఈ మిషను నేను తీసుకొని కూడా పదహారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కుడతానే ఉండాను. ఈ మిషన్ తీసుకున్న సందర్భం ఏమో తెలియదు కానీ నన్ను చాలా ఇబ్బందుల నుండి బయటేసింది, నన్ను చాలా కాపాడింది అనమాట. ఒక్కరోజు కూడా ఖాళీగా ఉన్న రోజు లేదనమాట. ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి చిన్న చిన్న రిపేర్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పటికీ చాలా రిపేర్లు ఉన్నాయి, కానీ నన్ను ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడేసింది, నన్ను నన్నుగా నిలబెట్టింది ఈ మిషనే అనమాట. తీసుకున్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు పని ఉంటానే ఉంటుంది, ప్రతిరోజు కూడాను పని ఉంటుంది. అందుకని కొంచెం సెంటిమెంట్ మిషన్ అనమాట. చిన్న మిషన్ అయినా అందుకే వదులుకోవట్లేదు. ఇది ఈ మధ్య తీసుకున్న జిగ్జాగ్ మిషన్. ఈ మధ్య అందరూ జిగ్జాగ్ అడుగుతున్నారు కదా, ఆ మిషన్ అనమాట ఇది. ఇంకా బయట పనులన్నీ చేసుకోవాలి, చాలా వర్క్ అయితే ఉందన్నమాట. ఇంకా ముందు బండలు తుడిచేసి బయట అంతా కడిగేస్తాను. మళ్ళీ మిషన్కి లేట్ అయిపోతుంది కదా, అందుకని ఇంకా గిన్నెలు బట్టలు అన్నీ చాలా ఉన్నాయి బయట, అవన్నీ చేసుకోవాలి. వీడియో కంటిన్యూషన్లో మళ్ళీ మాట్లాడదాం. ఇంకా సాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత బండలన్నీ తుడిచాను ఇప్పుడే. తుడిచి ఇంకా ఆరని కూడా ఆరలేదు. శారీ తీసుకొచ్చి ఇచ్చారు. బ్లౌజు శారీ కావాలంట. బ్లౌజ్ వద్దు, కుట్టలేం కదా మనం అంత అర్జెంటుగా, ఫాల్ వేసిమన్నారు. ఇలా ఉంటే పొద్దున్నే మనకి అప్పటికప్పుడు ఇప్పుడు ఐదు నిమిషాల్లో వేసేయాలంట. ఇంకా నాకు పనులు ఎక్కడ అవుతాయి చెప్పండి, ఎలా ఉంటాయి మన పనులన్నీ కూడాను. ఇంకా ఫాల్ చూసి వెతికి నేను ఫాల్ వేసి ఇవ్వాలి. ఇదేననుకుంటా కలిసేది, కరెక్ట్గా మ్యాచింగ్ చూసి ఫాల్ వేసి ఇవ్వాలి. అంత అర్జెంటుగా తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా నాకు పనులు అవ్వాలంటే ఏమవుతాయి చెప్పండి. ఇంక ఇట్లా వస్తారు అప్పటికప్పుడు అర్జెంట్ అని. ఇంకా మన పనులన్నీ పక్కన పెట్టి వీళ్ళు వేసేయాలి.
పోనీలేం కదా, ఫస్ట్ పొద్దున్నే వచ్చిన ఎవరిని ప ఎవరిని నేను కుట్టను ఇవ్వను అని చెప్పనండి. నాకు టయాన్ని బట్టి కూడా నా పనులు ఆపుకొని కుట్టిస్తాను. ఎందుకంటే నాకు ఆధారం ఇదే కదా. నేను ఒకసారి వద్దనుకుంటే మళ్ళీ కుట్టలేదుగా అని రారు. నా మీద నమ్మకంతో తెచ్చారు కాబట్టి నేను కుట్టిస్తాను. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇది వేస్తున్నాను. ఇంకా ఇప్పటికి పని కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం అయితే పది అవుతుంది, ఇంకా మిషన్ పెట్టలేదు. మధ్యలో ఒకసారి లేచి ఫాల్ వేసి ఇచ్చాను కదా చీరకి, ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, మాట్లాడుతా టైం అంతా వేస్ట్ అనమాట. అదిగోండి దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా దోశ వేసుకుంటున్నాను అనమాట. టిఫిన్ తినేసి మిషన్ అనేది పెట్టాలి. చాలా బట్టలు అయితే ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. రోజు కొంచెం అయినా కుట్టేస్తే సరిపోతుంది కదా, అందుకనేసి అస్సలకి కుట్టాలంటే కుక్క కొంచెం కూడా ఓపిక రావట్లేదు. ఆ బట్టలను చూసేసరికి భయం వేస్తుంది, ఎప్పటికవుతాయో ఏంటో అనేసి. కొంచెం ఉంటే కుట్టేసి ఇవ్వచ్చు, ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకా అందులో హెమ్మింగ్ కూడా నేనే చేసుకోవాలి. సరిగా హెమ్మింగ్ చేసేవాళ్ళు కూడా దొరకట్లేదు. ఎంత మనం జాకెట్ నీట్గా కుట్టినా సరే హెమ్మింగ్ నీట్గా లేకపోతే జాకెట్ అంతా ఊరికనే హెమ్మింగ్ అంతా ఊడిపోవటం, ఉక్సులు కాజాలు పోవటం అలా జరిగిందంటే జాకెట్ అంతా పాడైపోయింది కదా. అందుకని చెప్పేసి నేను ఎవరికన్నా ఇవ్వాలంటే భయపడతాను. కుట్టేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు హెమ్మింగ్ చేసేవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి కూడా అంతగా ఇవ్వట్లేదు, నేనే చేసుకుంటున్నాను. ఫోన్ మాట్లాడుతా దోశ కూడా కా కాలిపోయింది, మాడిపోయింది అన్నమాట. చూడండి అట్టా వచ్చేసింది. ఈ మధ్య పని హడావిడిలో కుట్టడం పనేమో తక్కువ, వచ్చిన వాళ్ళతో మాట్లాడటం, బట్టలు చూపించడం ఇవి అయితే ఎక్కువ. దోశ అయితే మాడిపోయింది. ఇంకా టిఫిన్ తిని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ శారీలో బ్లౌజ్ కుట్టాలి, ఈ చీరకి హెమ్మింగ్ ఫాల్ అయితే వేయాలన్నమాట. నిన్న హెల్త్ బాగోపోయినా సరే ఈ మూడు బ్లౌజులు కుట్టేశాను. ఇంకా హెమ్మింగ్ ఇవ్వలేదు, హెమ్మింగ్కి ఇవ్వనన్నమాట, నేనే చేస్తాను. కొంచెం బయట ఇవ్వడానికి ఇబ్బందిగానే ఉంది నాకు, సరిగా చేయటం లేదనేసి. ఇంకా చీరలకు కొన్ని ఫాల్స్ వేయాలి. ఇంకా కొంతమంది ఏంటంటే టైలర్సు బ్లౌజులు కుట్టే టైం లేక ఇంకా పై పైన వచ్చిన ఫాల్స్ కానీ నైటీస్ కానీ శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, లంగాలు, డ్రెస్సులు కానీ అలాంటి పై కుట్లు పెట్టేవి అస్సలు తీసుకోరనమాట, టైం వేస్ట్ అనేసి. ఇంకా నేనైతే అన్నీ తీసుకుంటాను కంపల్సరీగా. మళ్ళీ మన కస్టమర్సు వేరే చోటకి వెళ్ళకూడదు కదా, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారనేసి నేను అన్నీ కూడా తీసుకుంటాను, తీసుకొని కుట్టిస్తానన్నమాట. టైం మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, తప్పదు ఒక్కోసారి. ఇంకా మళ్ళీ వాళ్ళు వేరే చోటకు వెళ్ళి వాళ్ళకి టైం వేస్ట్, మన వాళ్ళకి విసుగు వస్తుంది అన్నీ కుట్టట్లేదు అనేసి. అందుకని నేను కంపల్సరీగా తీసుకొని కుడతానన్నమాట, ఎంత టైం అయినా సరే. పై కుట్లు ఎంతోసేపు పట్టవు, కొన్ని కొంతమంది విసుకొచ్చి అసలు వేయరు అనమాట, నేనైతే వేస్తాను. ఇంక ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇంకో బ్లౌజ్ ఉంది అర్జెంటుది, అది కూడా కుట్టాలన్నమాట. అన్నీ చాలా వరకు లైనింగ్ బ్లౌజులే కుట్టించుకుంటున్నారులేండి, శారీలో అయ్యే వేస్ట్ చేయకుండా. ఈ శారీలో బ్లౌజ్ కుట్టించుకుంటే ఏంటంటే శారీ ఉన్నన్న రోజులు బ్లౌజ్ కూడా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజులు అంటే వే పోతాయి కదా, అందుకని చెప్పేసి శారీలో బ్లౌజే లుక్ వస్తుంది కదా, అందుకనే చాలామంది అదా పయ్యే కుట్టించుకుంటున్నారు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా పరిస్థితి అయితే ఎలా ఉంది, ఇంత బిజీగానే ఇంట్లో పనులకే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మిషన్ పెట్టే టైం అయితే చాలా తక్కువ అవుతుంది అనమాట. ఇంకా వాక్కుంటా పోతే చాలా వాగుడే ఉంటుంది నా దగ్గర అయితే. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మర్చిపోతున్నారు వీడియో చూసి కూడా. సపోర్ట్ ఉంటేనే కదా నే మనలాంటి మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ముందుకు వెళ్ళేది, మన ఛానల్ ముందుకు వెళ్ళేది. ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి అండి. ఓకే బాయ్ మరి.